ఈరోజు విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గంలో నేను, నాతో పాటు పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి బొత్స ఝాన్సీ గారు, మా స్థానిక నాయకులతో కలిసి రాజీవ్ గృహకల్పలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇక్కడ సుమారు ఒక 6,000 మంది పైన ఉన్నారు. 3 సచివాలయాలు ఉన్నాయి. ఈ 6,000 మందికి ఈ 5 సంవత్సరాలు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత డీబీటీ ద్వారా కానీ నాన్ డీబీటీ ద్వారా కానీ 60 కోట్ల రూపాయలు సంక్షేమాన్ని ఖర్చు పెట్టడం జరిగింది. ఒక 5 కోట్లు మన అభివృద్ధి ఖర్చు పెట్టడం జరిగింది. దానిలో ముఖ్యంగా హాస్పిటల్ ఒకటి, జిమ్ ఒకటి, శ్మశానం ఒకటి, నాడు నేడు ద్వారా స్కూల్ ఒకటి, ఇలాగా మరి పార్క్ ఒకటి, ఇవన్నీ చేయడం జరిగింది. అంటే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 60 కోట్లు అంటే ప్రతి మనిషికి ఎంత పడింది? 1 లక్ష రూపాయలు పడింది యావరేజ్. వాళ్ళ కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, పార్టీ చూడలేదు. అలాగే నియోజకవర్గం మొత్తం 200 కోట్లు ఖర్చు పెట్టాం మామూలుగా. మరి అలా చూస్తే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా 1,25,00,000 కుటుంబాలకి 2,70,000 కోట్లు ఇచ్చారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా మంచి చేసిన వ్యక్తి, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలని ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజలు ఏకపక్షంగా ఆయన ఓటేయాలని నిర్ణయించుకున్నారు. సో రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మీ ద్వారా భీమిలి నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును, 2 ఓట్లు కూడా, ఒకటి ఎంపీగా బొత్స ఝాన్సీ గారికి, ఎమ్మెల్యేగా నాకు, ఆవిడదేమో నెంబర్ 1 సీరియల్, నాది నెంబర్ 4 బ్యాలెట్ పేపర్ మీద. కాబట్టి రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి ఆశీర్వదించాలని మరి విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరిగా 5 సంవత్సరాల నుంచి నిత్య ప్రజల్లోనే ఉన్నాం. కరోనా టైంలో కూడా విశేషమైన సేవలు అందించాం. మరి 2 సంవత్సరాలు గడప గడపకి తిరిగాం, రోజుకి 8 గంటలు ప్రజల మధ్యన ఉండి 120 సచివాలయాలు తిరిగినటువంటి ఏకైక ఎమ్మెల్యే 175 నియోజకవర్గాలు నేనే. అందుకే టాప్ 10లో ఉన్నాను జగన్మోహన్ రెడ్డి సర్వేలో కూడా. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్స్లో మళ్ళీ ఎమ్మెల్యేగా కూడా గెలిచి గతంలో వచ్చిన మెజార్టీ కంటే ఈ భీమిలి సీట్ని సారగా బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ మీ అందరికీ హ్యాపీ సండే చెప్తూ మీకు ప్రజలందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మూడోసారి ముచ్చటగా భీమిలి నియోజకవర్గ ప్రజలు గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జగన్. మరి ఈరోజు
జరుగుతున్న సందర్భంగా ఎక్కడికి వెళ్ళినా ప్రజల తాలూకా అశేష ఆదరణ, ఈరోజు జగనన్నకి మేమంతా అండగా ఉంటామని వారు ఇచ్చిన భరోసా, ఈరోజు జగనన్న చేసిన ప్రతి కార్యక్రమాలు కూడా వారందరికీ అందడం, ఈరోజు ఇల్లు నిలబడ్డాయన్నా, వారి కష్టకాలంలో ఆదుకున్నారన్నా, ఈవేళ ప్రభుత్వం అంతా ప్రజల ముందుకే వచ్చి వీళ్ళ ప్రభుత్వం నిలబడి వారికి సేవలు చేస్తుందనగా రానున్న రోజుల్లో ఏదైతే మేనిఫెస్టోలు ప్రధానంగా ఈరోజు పరిపాలన రాజధాని ఇస్తామని చెప్పని ఉందో దానికి వీళ్ళందరూ కూడా సుముఖత చూపిస్తూ దానికి ఈరోజు మన భావితరాలు భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా ఈరోజు పరిపాలన రాజధాని రావాలి.
మీరు రాజీవ్ గృహకల్ప చాలా సార్లు రావడం జరిగింది గతంలో. మరి ఎలక్షన్లో ప్రచారంలో బాగా రావడం జరిగింది. మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, బాబు
దానికి మద్దతు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం అండగా ఉంటామని వారు కూడా చెప్పడం, మేము కూడా వాటి గురించి తెలియజేయడం, ఈరోజు ప్రజలకు ఏది చెప్పారో ఆ చెప్పిన ప్రతి పాయింట్ని కూడా ఈరోజు తీసుకొని వెళ్ళి చెప్పడమే ఈరోజు ప్రతిపక్షం ఆ గతంలోనే చేయలేని బుట్టదాఖలు చేసిన దాన్ని వీళ్ళ సూపర్ సిక్స్లు కానీ ఆ షణ్ముఖ వ్యూహం కానీ ఏవి తీసుకొచ్చినా ప్రజల్ని మభ్యపెట్టడానికే కానీ ఆ వాచనలో తీసుకురాని అనేది ప్రజలే ఈరోజు తెలుసుకున్న పరిస్థితులు.
అందరికీ నమస్కారం. మరి ఈ రాజీవ్ గృహకల్ప పెట్టిందే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ గారి తండ్రి. మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది. తర్వాత ఇవాళ వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఖచ్చితంగా రానున్న రోజుల్లో అవంతి శ్రీనివాస్ గారికి అలాగే తప్పకుండా ఈవేళ గతంలో చేసిన బొబ్బిలి విశాఖ ఎంపీగా చేసినప్పుడు అనేక ప్రస్తావన తీసుకొచ్చిన నేను ఈరోజు విశాఖ ఆడపడుచుగా మరింత సేవ చేయడానికి ప్రజలందరికీ కూడా అవకాశం కల్పించమని ఇచ్చాం.
ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత శంకర్రావు ఎక్కడున్నావు? ఎంత వచ్చినాయి సచివాలయం ఇక్కడ? 22 కోట్లు సంక్షేమానికి, అభివృద్ధికి.
తప్పకుండా వారందరి ఆశీర్వాదంతో రేపు రానున్న రోజుల్లో అఖండ విజయాన్ని ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా చేసేందుకు వీరందరూ సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అది కనుక్కు చెప్పు కరెక్ట్గా. సో డీబీటీ 11, నాన్ డీబీటీ 11, 22 కోట్లు వచ్చింది. అమ్మ మీ 76, 77.